జరుగుతుంది పోలింగ్? ఏదైనా రిపోర్ట్ ఉందా సార్? నాకు ముందుగా మీరు ఓటేసారు కదా సార్, ఏం చెప్తారు ఓటర్ గారు?
నేను నా ఓటు హక్కుని వినియోగించుకున్న అందరూ మీది ఓటు హక్కుని స్వేచ్ఛగా ముందుకు వచ్చి వినియోగించుకోవాలని కోరుతున్నాను.
ఇప్పటివరకు ఏదైనా రిపోర్ట్ ఉందా సార్? మీరు చేసిన ఏర్పాట్లు ఏంటి?
ఇప్పటివరకు అన్ని ప్రశాంతంగానే జరుగుతుందండి. మనకి పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీలో 1800 పోలింగ్ లొకేషన్స్లో అన్నీ ప్రశాంతంగానే జరుగుతున్నాయి. ఇక్కడ కూడా ఎటువంటి ఇష్యూస్ లేదు. ఈవీఎం రిలేటెడ్ అయినా are law and order issues కానీ ఎక్కడ లేదా.
సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల్లో స్పెషల్గా తీసుకున్నటువంటి యాక్షన్స్ ఏంటి?
మనకి ఒట్టు 700 వరకు సమస్యాత్మక పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. అక్కడ కేంద్ర బలగాల సిఏపిఎఫ్ది డిప్లాయ్మెంట్ అనేది చేయడం జరిగింది. అదే కాకుండా దానికి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల్లో కూడా డిప్లాయ్మెంట్ పోలీస్ ఫోర్స్ అనేది డిప్లాయ్మెంట్ చేయడం జరిగింది. పెట్రోలింగ్ పార్టీస్ని పెంచడం జరిగింది.
పోలింగ్ రోజు అభ్యర్థులకు ఏదైనా వెసులుబాటు ఉంటుందా? పోలింగ్ కేంద్రాలు కానీ లేకపోతే పోలింగ్ ఏరియాలో తిరగడానికి కానీ లేకపోతే
అండి, పొలిటికల్ పార్టీస్కి రెస్ట్రిక్షన్స్ అనేది ఉంటుంది.
హలో,
క్యాండిడేట్తో పాటు ఏజెంటు అండ్ ఇంకొక agent or political party member ముగ్గురికి పర్మిషన్ అనేది ఉంటుంది. ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్కి ఒక పొలిటికల్ ఏజెంట్ కూడా అలౌ చేస్తారు. సో ముగ్గురు తప్ప వేరే పొలిటికల్ పార్టీ మెంబర్స్కి పోలింగ్ స్టేషన్ లోపల అలౌ ఉండదు. ఓన్లీ పోలింగ్ ఏజెంట్స్ ఎవరు సర్టిఫైడ్ ఉంటారు, అదే పోలింగ్ స్టేషన్లో ఓటర్గా ఉన్నటువంటి పోలింగ్ ఏజెంట్ ఏముంటారు, ప్రతి క్యాండిడేట్కి ఒకరిని అలౌ చేయడం జరుగుతుంది. 200 మీటర్ దూరంలో ఒక బూత్ని అలౌ చేస్తాము. ఆ బూత్లో ఒక 10 into 10 tent, ఒక టేబుల్, 2 చైరు, ఒక ఇద్దరు వ్యక్తుల వరకు మాత్రమే, ఇంతవరకు మాత్రమే పొలిటికల్ పార్టీ ఆర్ క్యాండిడేట్ తరపు నుంచి అలౌడ్ ఉంటారు. మిగతాది campaigning, door to door campaigning, ఎక్కడైనా గుంపు కూడడం, ఇవన్నీ సెక్షన్ 144 అమల్లో ఉంది కాబట్టి అలౌడ్ ఉంటుంది.
ఎక్కడైనా ఏదైనా ఏరియాలో గొడవలు జరిగే అవకాశం ఉందా సార్? మీకు ఏమైనా సమాచారం
లేదండి, అన్ని చోట్ల ప్రశాంతంగానే ఉన్నాయి. ఇక్కడ అటువంటి సమాచారం లేదు. నుంచి ప్రశాంతంగానే జరుగుతుందండి. అన్ని చోట్ల సిబ్బంది డిప్లాయిడ్ ఉన్నారు. సమస్యాత్మక ప్రాంతాల్లో పోలింగ్ లొకేషన్స్లో కేంద్ర బలగాలది కూడా డిప్లాయ్మెంట్ అనేది ఉంది. ఇంపార్టెంట్ లొకేషన్స్లో సమస్యాత్మక ప్రాంతాల్లో కూడా ట్రాఫిక్ డైవర్షన్ చేస్తూ బ్యారికేడింగ్ అనేది కూడా చేయడం జరిగింది. సో ఇప్పటిదాకా అయితే ఇక్కడ ఇష్యూ లేకుండా ప్రశాంతంగా జరుగుతుంది.
ఇప్పటివరకు ఎంతమంది పోలీస్ సిబ్బంది ఈ బందోబస్తులో పాల్గొన్నారు సార్?
ఆల్మోస్ట్ 3000 సిబ్బందిని డిప్లాయ్ చేయడం జరిగింది డిస్ట్రిక్ట్ మొత్తం.
ఏమన్నా మీ దగ్గర మీ సమాచారం అంటే పోలింగ్ కేంద్రాల వద్ద ఏదైనా ఇబ్బందులు అయినట్టు ఏమైనా సమాచారం వచ్చిందా?
లేవండి, ఇప్పటిదాకా అయితే ఎక్కడ సమస్య వచ్చినట్లయితే లేదు. అన్ని చోట్ల ప్రశాంతంగానే జరుగుతుందండి. మేము సమస్యాత్మక ప్రాంతాలు మరియు పోలింగ్ లొకేషన్ గుర్తించే చోట్ల కూడా ప్రశాంతంగానే జరుగుతుంది.
Nizamabad parliament.
ఓటర్స్కి వాళ్ళు స్వేచ్ఛగా వేయడానికి, ఓటు హక్కుని వినియోగించుకోవడానికి అవసరమైనటువంటి అన్ని రకాల అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది. బాగా ప్రశాంతంగా జరుగుతుంది. ఎండాకాలం కాబట్టి అందరూ తొందరగా వచ్చి ఓటు హక్కుని వినియోగించుకోవాలని కోరుతున్నాం. అదే కాకుండా ఎలక్షన్ కమిషన్ ఈసారి ఓటింగ్ టైంని 6 గంటల వరకు పెంచడం కూడా జరిగింది. సో అందరూ స్వేచ్ఛగా భయప్రాంతాలకి గురి కాకుండా, ప్రభావాలకి గురి కాకుండా అందరూ ముందుకొచ్చి ఓటు హక్కుని వినియోగించుకోవాలని కోరుతున్నాం.
పుకార్ల విషయంలో కూడా మీరు ఎట్లాంటి సందేశం ఇస్తారు సార్?
ఎటువంటి పుకార్లకి, ప్రలోభాలకి గురి అవ్వద్దు, నమ్మొద్దు. మీ ఓటు మీ హక్కు, మీ గుర్తు, మీ స్వేచ్ఛగా దానికి వినియోగించుకోవాలి.
Thank you very much sir.